చాలామంది నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే, అనయ్య APSPలో జీతంతో పాటు ఏవైనా బయటకు వచ్చేటప్పుడు అలవెన్సులు ఇస్తారా అని చెప్పేసి అడుగుతున్నారు. చాలా మంచి ప్రశ్న. మనకి చాలామందికి జీతం ఇస్తారని తెలుస్తుంది, గవర్నమెంట్ ఉద్యోగులు అంటే జీతం ఇస్తారు అని చెప్పేసి అంటారు. జీతంతో పాటు కొన్ని అలవెన్సెస్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎటువంటి అలవెన్సులు ఇస్తారు అంటే, ఎప్పుడైతే మనము ఒక బెటాలియన్ హెడ్ క్వార్టర్ నుంచి బయటకు వస్తామో, అవుట్ పోస్ట్కి లేదా అవుట్ సైడ్ డ్యూటీకి వస్తామో, అది సిటీ అయి ఉండొచ్చు లేదా ఏజెన్సీ ఏరియా ANS ఏరియాకైనా మనం అడవి ప్రాంతంలో సంబంధించినటువంటి ఏరియాకైనా డ్యూటీకి వెళ్తాం అనమాట. ఆ డ్యూటీకి వెళ్ళిన తర్వాత ఎప్పుడైతే హెడ్ క్వార్టర్ నుంచి మనం బయటకు వస్తామో, ఆ హెడ్ క్వార్టర్ నుండి బయటకు వచ్చి విధులను నిర్వర్తిస్తున్నందుకు గాను ప్రభుత్వం మనకి ఏమిస్తుందంటే TA ఇస్తుంది అనమాట. ట్రావెలింగ్ ఎలివెన్స్ అంటాం, TA ఇస్తుంది. ఆ TA ప్రస్తుతం కాక చూసుకున్నట్లయితే APSP కానిస్టేబుల్కి పర్ డే ఒక రోజుకు గాను 300 రూపీసు ప్రభుత్వము TA రూపంలో చెల్లించడం జరుగుతుంది. నెల రోజులకి మొత్తం చెల్లిస్తారా అని మీరు అనుకోవచ్చు. నెల రోజులకి మొత్తం చెల్లించరు. ఎన్ని రోజులైతే మనము డ్యూటీలో ఉంటామో, విధులను నిర్వర్తిస్తామో, ఆ విధులను నిర్వర్తిస్తున్నందుకు గాను 300 రూపీస్ ఇస్తాం. అలా ఒక నెలలో పర్మిషన్ వెళ్ళాం అనుకోండి 4 రోజులు, ఆ 4 రోజులకి TA ఇవ్వడం అయితే జరగదు. ఒకవేళ ఎమర్జెన్సీలో ఏదైనా సెలవు వెళ్ళాం, క్యాజువల్ లీవ్ అంటాం కదా, క్యాజువల్ లీవ్ వెళ్ళాం, క్యాజువల్ లీవ్లో కూడా టీఏలు అనేది ఇవ్వడం అయితే జరగదు. ఒకవేళ medical లీవ్ వెళ్ళాం, medical లీవ్లో వెళ్ళినప్పుడు కూడా టీఏలు ఇవ్వడం జరగదు. ఈఎల్ వెళ్ళాం, ఎర్నల్ లీవ్ వెళ్ళాం, ఆ లీవ్ వెళ్ళినప్పుడు కూడా మనకి TA అనేది మన చేతికి రాదు. ఇవే కాదు, వీటితో పాటు పెటర్నిటీ లీవ్ కానీ ఎటువంటి లీవ్స్కి వెళ్ళినా TA అనేది కట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మనం డ్యూటీ చేస్తున్నందుకు గాను ప్రభుత్వం మనకైతే పర్ డే నేను చెప్పినట్లుగా 300 రూపాయలను TA రూపంలో గవర్నమెంట్ ఇస్తుంది. చాలామంది అడుగుతున్నారు, అన్న ఇప్పుడు టీఏలు రావట్లేదంట కదా అని చెప్పేసి. మనం డ్యూటీ చేస్తే ఈరోజు కాకపోతే తర్వాత అయినా మన కష్టపడ్డ సొమ్ము ఎప్పటికైనా రావాల్సిందే మన చేతికి. ఖచ్చితంగా ఈరోజు రాకపోవచ్చు, కానీ లేటుగా అయినా టీఏలు అయితే రావడం జరుగుతుంది. ఇక సిటీ సైడ్ ఉన్నప్పుడు కానీ ఏఎన్ఎస్లో ఉన్నప్పుడు కానీ ఈ TA అనేది ఇస్తారు. సిటీలో ఉన్నప్పుడు ANS ఎవరు. ఎప్పుడైతే మనము ఏఎన్ఎస్కి వస్తామో, ఏజెన్సీ ఏరియాకి వస్తామో, ఆ ఏజెన్సీ ఏరియాకి వచ్చినందుకు మనకి ఒక బేసిక్ మీద 15% అనమాట, 15% ANS అయితే ఇవ్వడం జరుగుతుంది.
ఎందుకంటే రిస్క్ ఏరియాలో జాబ్ చేస్తాం కాబట్టి ఆ రిస్క్ని బట్టి ప్రభుత్వం ఏం చేస్తుందంటే 15%, 15% బేసిక్ మీద ANS అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ANS ఇస్తారు. అలాగే ఎన్ని రోజులు మనం డ్యూటీలో ఉంటే అన్ని రోజులకి ANS అనేది మనకి ప్రభుత్వం చెల్లించడం అయితే జరుగుతుంది. ఇక ఇంకొక విషయం ఏంటంటే సంవత్సరంలో 3 సార్లు సరెండర్ లీవ్స్ ఇస్తారండి. అడిషనల్ సరెండర్ లీవ్స్ అని చెప్పేసి 2, ఒక ఓన్ సరెండర్ లీవ్ అనేది 3 సరెండర్ లీవ్ అయితే ఒక సంవత్సరంలో మనకు ఇవ్వడం జరుగుతుంది. ఇది బయట ఉద్యోగం చేసేటువంటి మిగిలిన ఉద్యోగులకైతే ఎవరు కానీ మనకిస్తారన్నమాట. అయితే వాళ్ళకి ఒక సరెండర్ లీవ్ ఇస్తారో, పోలీసులకి 3 సరెండర్ లీవ్లు అయితే వస్తాయి. ఒకటి జనవరిలో వస్తుంది, రెండోది జూలైలో వస్తుంది, మూడవది నవంబర్ డిసెంబర్ నెలలో ఒకటి ఓన్కి సంబంధించి మన ఓన్కి సంబంధించినటువంటి సరెండర్ లీవ్ అయితే రావడం జరుగుతుంది. ఎందుకు మిగిలిన ఉద్యోగులకి రాదో, ఎందుకు పోలీసులకి మాత్రమే సరెండర్ లీవ్తో వస్తాయంటే, ఎందుకు పోలీసులకి మాత్రమే వస్తాయంటే 365 డేస్ మనము 24/7 24 గంటలు విధి నిర్వహణలో ఉంటాం కాబట్టి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఒక నెల రోజులు 15 రోజులు ఒక పార్ట్గా, 15 రోజులు ఒక పార్ట్గా, అంటే జనవరి నుంచి జూన్ వరకు ఒక పార్టు, జూలై నుంచి డిసెంబర్ వరకు ఒక పార్టు. 15 రోజులు జనవరి నుంచి జూన్ వరకు ఇస్తారు, 15 రోజులు జూలై నుంచి డిసెంబర్ వరకు ఇస్తారు. ఒకటైతే ఓన్ సరెండర్ లీవ్ అంటాం. ఓన్ సరెండర్ లీవ్ అంటే 30 లీవులు ఉంటాయి. ఆ 30 లీవులు 15 లీవులను మనం క్యాష్కే అమ్ముకుంటాం. ఒక 15 లీవులు అయితే మన రికార్డులో రిటైర్మెంట్ అయిన తర్వాత వచ్చేటువంటి అమౌంట్ అయితే ఏదైతే ఉంటుందో అందులో యాడ్ అవ్వడం అయితే జరుగుద్ది. ఆ లీవ్స్నే మనకు అవసరమైనప్పుడు ఈఎల్ అని చెప్పేసి వాడుకుంటామని చెప్పాను కదా. ఏదైనా ఎగ్జామ్ ప్రిపరేషన్ చేసేటప్పుడు కానీ, ఏదైనా పర్సనల్ పని ఉన్నప్పుడు కానీ, మ్యారేజీలు ఉన్నప్పుడు కానీ, ఇటువంటి పరిస్థితుల్లో ఎవరైతే 2 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసుకుని ఉంటారో వాళ్ళకి ఈఎల్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది 15 రోజులు 15 రోజులు 15 రోజులు క్యాష్ కింద మనం అమ్ముకోవచ్చు అని చెప్పేసి అన్నాను కదా. ఒకవేళ అవసరం ఉందనుకోండి, అవసరం ఉంటే 15 రోజులు సెలవు పెట్టుకుని ఇంటికి వెళ్ళిపోవచ్చు అనమాట. జనవరిలో వచ్చే ఈఎల్ కానీ, అడిషనల్ సరెండర్ లీవ్ కానీ, జూలైలో వచ్చే అడిషనల్ సరెండర్ లీవ్ కానీ, ఓన్ లీవ్ కానీ, ఈ 3 లీవులు క్యాష్కి కావస్తే క్యాష్కి మనము గవర్నమెంట్కి అమ్మేసుకుంటే గవర్నమెంటు మనకు వచ్చే జీతం ఏదైతే ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ కొత్తగా వచ్చే కానిస్టేబుల్కి 40,000 రూపాయల జీతం వస్తుందని మనం చెప్పుకున్నాం.
15 రోజుల జీతం ఎంత అవుతుంది? 20,000 రూపాయలు. అంటే అందులో సగం, మన జీతంలో సగం జీతము ఈ యొక్క ఈఎల్ రూపంలో చెల్లించడం జరుగుతుంది. మూడాటికి కూడా జనవరిలో దానికి కానీ, జూలైలో ఇచ్చేది కానీ, మనం ఓన్గా నవంబర్ డిసెంబర్లో ఒకటి అమ్ముతామని చెప్పేసి అనుకున్నాం కదా, దానికి కానీ మనం ఎంత అయితే శాలరీ తీసుకుంటున్నామో, ఒకవేళ 50,000 తీసుకున్న వాళ్ళకి 25,000 వస్తుంది అనమాట. 40,000 తీసుకుంటే 20,000, 1,00,000 రూపాయల జీతం వచ్చే వాళ్ళకి 50,000 ఇలా వస్తుంది. లేదు నాకు పని ఉందండి, నాకు అవసరం, నేను ఎగ్జామ్కి ప్రిపరేషన్ చేయాలి, లేదు నాకు పర్సనల్ పని ఉంది, నేను మ్యారేజ్ చేసుకుంటాను, లేదా నేను ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాను, లేదా ఎక్కడికైనా బయటికి వెళ్ళాలనుకుంటున్నాను అనే సందర్భంలో ఆ యొక్క 15 రోజులు కూడా మనం సెలవులు వాడుకోవచ్చు. జనవరిలో 15 రోజులు వాడుకోవచ్చు, అదేవిధంగా జూలైలో సంబంధించిన 15 రోజులు సెలవులు వాడుకోవచ్చు, ఓన్కి సంబంధించినటువంటిది కూడా మనం వాడుకోవచ్చు. ఎక్కువ ఏం చేయాలంటే క్యాష్కి మనం డిపాజిట్ చేసుకోవాలంటే గవర్నమెంట్కి అమ్మేస్తే గవర్నమెంట్ అనేది మనకి ఆ 15 రోజులకు సంబంధించిన జీతాన్ని చెల్లిస్తుంది. ఇప్పుడు అంతకుముందు అయితే టీఏలు మనకి ఫస్ట్ తారీఖుని జీతం పడ్డాయి అనుకోండి, టీఏలు ఒక 10వ తారీఖు లోపల పడిపోయేది. అంతకుముందు ఎలాగుండేదంటే ఈ సరెండర్ లీవ్ అనేవి కూడా మనకి ఫస్ట్ తారీఖుని జీతం పడితే 10వ తారీఖు లోపు ఈ సరెండర్ లీవ్లు పడిపోయేది. కొంతమందికి పేసిప్లోనే అంటే జీతంతో పాటు ANS పడిపోతుంది, కొంతమందికి సప్లిమెంటరీ బిల్లు ద్వారా తర్వాత చెల్లించడం జరుగుతుంది. ఈ విధంగా ఇంకా అదనపు బెనిఫిట్స్ అన్నమాట ఇవి. ఇవే కాకుండా మనకి బయట ఇంకా బెనిఫిట్స్ ఏముంటాయంటే హెల్త్కు సంబంధించి మనకే, మన పిల్లలకి, మన భార్యకి బెనిఫిట్ ఉంటుంది హెల్త్కి సంబంధించిన ఇష్యూలు వచ్చినప్పుడు. అదేవిధంగా పేరెంట్స్కి కూడా హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు మరి గవర్నమెంట్ ఉచితంగా మరి ట్రీట్మెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా APSPలో అదనంగా అలవెన్సెస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. TA ఇస్తారు, అది ANS ఏరియాలో ఉద్యోగం చేస్తే ANS 15% ఇస్తారు, సరెండర్ లీవ్స్ ఇస్తారని చెప్పాం, 3 సరెండర్ లీవ్లు ఇస్తారు. ఈ 3 సరెండర్ లీవ్లు ఇవ్వడం ద్వారా మనం ఎవరైతే కొత్తగా భర్తీ అయిన వాళ్ళు ఉంటారో వాళ్ళ 40,000 వచ్చేవాళ్ళు ఒకవేళ జనవరిలో వాళ్ళు వస్తే వాళ్ళకి 40,000 వచ్చే వాళ్ళకి సగం అనమాట 20,000. అలాగా ఎంత జీతం పెరుగుతుంటే ఆ పెరిగిన దానిని బట్టి ఈ యొక్క అలవెన్సెస్ అనేవి ఉంటా ఉంటాయి. ఇది ఎప్పుడు మారిపోతుందంటే ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి PRC అనుకున్నాం కదా, పే రివిజన్ కమిషన్ అని చెప్పేసి అనుకున్నాం. ప్రతి ఒక్క ఉద్యోగికి కూడా ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి PRC ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రస్తుతం అయితే కొంచెం లేట్ అవుతుంది, ఇవ్వడం కంపల్సరీ ఇస్తారు, ఎప్పుడైనా ఇవ్వడం జరుగుతుంది. అలాగ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే మనకి టీఏలు పెరుగుతాయి. ఇప్పుడు 300 ఉన్నది, తర్వాత 400, 450 రూపాయలే అయిపోతుంది. ANS 15% మన బేసిక్ మీద పెరుగుద్ది. అదేవిధంగా సరెండర్ లీవ్లు ఏదైతే ఉన్నాయో ఆ సరెండర్ లీవ్ కూడా మన జీతం ఎప్పుడైతే పెరిగిందో ఆ సరెండర్ లీవ్లు 15 డేస్ మనం గవర్నమెంట్కి డిపాజిట్ చేయడం ద్వారా దాని ద్వారా వచ్చే అమౌంట్ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఈ విధంగా జీతంతో పాటు అనేకమైన అదనపు అలవెన్సెస్ అయితే ప్రభుత్వం మనకే చెల్లిస్తూ ఉంది. ఇది మిగిలినటువంటి అలవెన్స్కి సంబంధించి. Thank you for watching.